Hi everyone, welcome to MCM world. ఈరోజు వీడియో వచ్చేసి అరకులో డే 4 అండి, లాస్ట్ డే అనమాట. ఈ రోజు అయితే మా లైఫ్లో మర్చిపోలేని రోజు అండి. మేమైతే లంబసింగి అయితే స్టార్ట్ అయ్యాము అరకు నుంచి. ఈ అరకు నుంచి లంబసింగి వెళ్ళడానికి పెద్ద పెద్ద అడ్వెంచర్స్ చేసామండి. మా లైఫ్లో ఎప్పుడూ చేయలేనటువంటి అడ్వెంచర్స్ అయితే మేము అందరం చేసాము. ఈ వీడియో ఫుల్ వరకు చూడండి. మేము ఏమేమి అడ్వెంచర్స్ చేసాము, అసలు ఎలా జరిగిందో ఈ లంబసింగి వెళ్ళడానికి మా ప్రయాణం అనేది ఈ వీడియోలో అయితే చూస్తూ మాట్లాడుకుందాం మనం. ఈ వీడియో ఫుల్ వీడియో కూడా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, అస్సలు మిస్ అవ్వదండి. ఈ వీడియోలో చాలా బాగుంటుంది ఈ వీడియో అయితే. ముందు మేమైతే దగ్గరకు వచ్చేసామండి, రిసార్ట్కి అయితే వచ్చేసాము. రిసార్ట్లో క్యాంప్ ఫైర్ వేశారు. మేము వచ్చేసరికి నైట్ ఆల్మోస్ట్ 9 అలా అయిపోయింది. మేము వచ్చి ఫ్రెష్ అయ్యి ఈ లోపు ఇక్కడ మా క్యాంప్ ఫైర్ అనేది రెడీ చేశారు. సో మేమైతే ఫ్రెష్ అయ్యి వచ్చాము. ఈ లోపు మా క్యాంప్ ఫైర్ అనేది రెడీ చేసి ఉంచారు. ఫుడ్ కూడా ఆర్డర్ పెట్టుకున్నాము. వేస్తున్నారు, క్యాంప్ ఫైర్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ అక్కడ అంతకుముందు ఇంకొకరికి వేశారు, అక్కడే మళ్ళీ మాకు కూడా వేస్తున్నారు. ఇదిగోండి మా క్యాంప్ ఫైర్ అయితే రెడీ అయింది. మేమందరం చలి కాచుకోవడానికి రెడీగా కూర్చున్నాము. మనకి ఇక్కడ బ్లూటూత్ కూడా ప్రొవైడ్ చేస్తారండి, మనం సాంగ్స్ పెట్టుకుని డ్యాన్స్ చేయడానికి. అదిని సాంగ్స్ పెడితే మనకు కాపీరైట్ పడిపోద్దని చెప్పేసి నేను ఆ సాంగ్స్ అయితే మ్యూట్లో పెట్టేశాను. మా వాళ్ళు అయితే ఆ సాంగ్స్కి ఫుల్ హ్యాపీ అనమాట, డ్యాన్స్లు వేస్తూనే ఉన్నారు. మీరు ఆ డ్యాన్స్లు చూసి మీకు ఏమైనా స్టెప్స్ బట్టి అర్థమైతే ఏ సాంగ్ చేశారన్నది మీరు కమెంట్స్లో అయితే కమెంట్ చేయండి. కాపీరైట్ పడుతుందనే ఉద్దేశంతోనే నేనైతే సాంగ్స్ అయితే ప్లే చేయలేదు. ఇదిగోండి మా చిన్నోడు పెద్దోడు కూడా వేస్తున్నారు వాళ్ళతో పాటు. అస్సలు నైట్ 1 వరకు కూడా మేము ఎలా ఎంజాయ్ చేస్తూనే ఉన్నాము, అలా వేస్తూనే ఉన్నారు. 9:30 స్టార్ట్ చేశారు డ్యాన్స్లు వేయడం. వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ అనమాట. మేము అరకు మొత్తం ఈ 4 డేస్లో కూడా బాగా ఎంజాయ్ చేసింది ఎక్కడ ఉందంటే ఈ లంబసింగిలో ఉన్న ఈ రిసార్ట్లోనేనండి.
ఈ రిసార్ట్ పేరు అదంతా కూడా నేను ఈ రిసార్ట్ ఫుల్ వీడియో కూడా నేను మీకు లాస్ట్లో అయితే చెప్తానండి, ఏ రిసార్ట్లో దిగామన్నది. అలాగే లాస్ట్ వరకు చూస్తే ఈ రిసార్ట్ వీడియో కూడా ఉంటుంది, ఫుల్ వీడియో. ఎవరైనా కూడా అరకు వెళ్ళే వాళ్ళకైతే లంబసింగి వెళ్తే ఈ వీడియో అయితే యూజ్ అవుతుందండి. ఈ రిసార్ట్ చాలా బాగుందండి. వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం కానీ, వాళ్ళు మనకి సర్వ్ చేసే విధానం కానీ చాలా బాగుంది. మేము వచ్చిన వెంటనే ఫ్రెష్ అయ్యేసరికి మాకు క్యాంప్ ఫైర్ అనేది రెడీ చేశారు. క్యాంప్ ఫైర్కి మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ ఉంటుందండి, 300 తీసుకుంటారు మన క్యాంప్ ఫైర్ వేయడానికి. ఫుడ్ అనేది మనకి ఇష్టం వచ్చిన ఆర్డర్ చేసుకుంటే అక్కడే ఉంటుందన్నమాట ఫుడ్ అనేది. మార్నింగ్ టిఫిన్ అనేది ఫ్రీ ఇస్తారు వాళ్ళే మనకి.
మార్నింగ్ అయితే టిఫిన్ కూడా ఫ్రీ ఇస్తా అని చెప్పేసి అన్నారు. ఈలోపు మా వాళ్ళు చూడండి ఫుడ్ వచ్చేసరికి ఇంకా డ్యాన్స్లు వేస్తూ ఉన్నారు. మా పెద్దోడైతే అస్సలు ఎక్కడ ఆగలేదు, అలా వేస్తూనే ఉన్నాడు. వాడు వేస్తుంటే నాకు కాలు లాగనే కానీ వాడికైతే లాగలేదు. కాలు నొప్పి వస్తారన్నా సరే ఎక్కడ ఆపకుండా చేస్తూనే ఉన్నాడు. మా వెనకాలైతే ఇంకొక బ్యాచ్ ఉందండి. వాళ్ళు వాడు డ్యాన్స్ చూస్తూ అలా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. వాడు డ్యాన్స్ కనిపించడం కోసం చైర్స్ ఎదరికి వేసుకుని చూస్తున్నారు. వాళ్ళని అయితే బాగా ఎంటర్టైన్ చేశాడు మా పెద్దోడు. మేము కూడా డ్యాన్స్ చేద్దామని చెప్పేసి ఏదో ప్రాక్టీస్ చేస్తున్నాము. నా డ్యాన్స్ చూసి ఎవరు భయపడకండి, నాకు అసలు డ్యాన్స్ రాదండి, ఏదో మా వదినాలు వేస్తున్నారని చెప్పేసి మేము కూడా వేస్తున్నాము. ఏదో స్టెప్స్ చెప్తుంది మా మేనగోడలు, సో అందుకే చూసి నేర్చుకుంటున్నాము. మా పెద్ద మేనగోడలు అయితే బాగా చేస్తుంది డ్యాన్స్, తనే చెప్తుంది అనమాట. ఎదురుండి మా అందరికీ స్టెప్స్ చెప్తుంది, మేము డ్యాన్స్ చేస్తున్నాం. మా అన్నయ్య గారు ఏమో వీడియో తీస్తున్నారు. ఫుల్ ఎంజాయ్ అండి అసలు. ఎప్పుడు నేనైతే డ్యాన్స్లు గట్రా చేయను, కానీ ఆ రోజైతే నేను కూడా డ్యాన్స్ చేశాను. నేను మా వదిన కూడాను డ్యాన్స్ చేసి ఫుల్ ఎంజాయ్ చేసాము. చిన్నపిల్లలు అయిపోయాము మేము కూడాను. బాగా ఎంజాయ్ చేసామండి. లైఫ్లో బాగా మెమరబుల్ డేగా అయితే మిగిలిపోయింది. 3 డేస్ తిరిగి అలసిపోయాం, కానీ ఈ 4th day రోజున మాత్రం ఆ నైట్ అయితే ఫుల్ ఎంజాయ్ అండి. మేమైతే చాలా బాగుంది. ఈ స్టెప్స్ చూసి మీకు సాంగ్స్ అయితే తెలుస్తాయి అనుకుంటున్నాను. మేబీ మా స్టెప్స్ అర్థమైతే మీకు తెలుస్తుంది. తెలిస్తే కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇంక ఈ సాంగ్ అయితే నేనే చెప్పేస్తున్నాను. మనం మామూలుగానే పవర్ స్టార్ ఫ్యాన్స్ కదండి మన వాళ్ళందరూని. సో ఆయన సాంగ్ లేకుండా ఎలా ఉంటుంది మన టూర్లో అని చెప్పేసి ఆయన సాంగ్ కూడా డ్యాన్స్ చేశారు. విజిల్స్ అనమాట మా అన్నయ్య వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే. మా వాడు మాత్రం మేము ఇక్కడే వేస్తుంటే వాడు మా వెనక్కి వెళ్ళి డ్యాన్స్ చేస్తున్నాడు. అక్కడ వెనకాల బ్యాచ్ ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళని ఎంటర్టైన్ చేస్తున్నాడు వాడు. వాడు డ్యాన్స్కి అయితే వాళ్ళు ఫిదా అయిపోయారు. వాళ్ళు క్లాప్స్ కొడుతూనే ఉన్నారు వాడు డ్యాన్స్ చూసి. అసలు ఎక్కడ ఆగలేదండి. ఫుడ్ తిందు కానీ రారని బతిమాలు తీసుకొచ్చి ఫుడ్ పెట్టాను. ఇప్పుడైతే ఫుడ్ వచ్చేసింది, ఆర్డర్ చేసాము. ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేసుకున్నాము, చికెన్ ఫ్రైడ్ రైస్, అలాగే స్టార్టర్స్ కూడా ఆర్డర్ చేసాము. డ్రాగన్ చికెన్ అవి ఆర్డర్ చేశారు. అది కొంచెం వీడియో అయితే తీయలేదు. ఫుడ్ అయితే ఫుడ్ పెట్టుకుని తింటున్నాం మేము. నేను మా చిన్నోడికి తినిపిస్తున్నాను, నేను తింటూ వాడు తినిపిస్తున్నాను. అదిగోండి వెనకాల బ్యాచ్ ఉందని చెప్పాను కదా, వాళ్ళదే అదంతా టేబుల్ అది కూడాను వాళ్ళదే అనమాట అరేంజ్మెంట్స్ అన్నీ. మేమైతే ఇక్కడ ఫ్రంట్ వేసుకుని టేబుల్ వేసుకుని మేము ఫుడ్ అయితే తింటున్నాము. ఇంకా మార్నింగ్ లేవగానే లంబసింగ్ వ్యూ పాయింట్ చూడడానికి అయితే వచ్చేసామండి. ఇది చెరువుల వేనం వ్యూ పాయింట్ అంటారంట. Lambasingi view point, sunrise view point చూడడానికి వచ్చాము. మార్నింగ్ 4కి లేచాము. 4:30 కల్లా స్టార్ట్ అయిపోయాము. ఇదిగోండి 5 కల్లా వచ్చేసాము. ఎంతో దూరం కాదు, ఒక 2 to 3 kilometres అంతే మేము దిగిన రిసార్ట్ దగ్గర నుంచి.
టికెట్ వచ్చేసి పర్ హెడ్ 20 రూపీస్ అండి. ఇక్కడ మార్నింగే చూడండి, తెల్లవారుజామునే కూడా వాళ్ళు అమ్మేస్తున్నారు. అల్లం, నిమ్మకాయలు, గుమ్మడికాయ, అవి బీన్స్ అనుకుంటా, అవి కూడా అమ్ముతున్నారండి. చాలా చీకటిగా ఉంది. 4:30 to 5 ఆ టైం అంతే. 5 అయింది మేము అక్కడికి వెళ్ళేసరికి. 4:30కి స్టార్ట్ అయ్యాము. వ్యూ పాయింట్ ఎక్కడ మిస్ అవుతామని ఎర్లీగా వెళ్ళిపోయాము. ఇదిగోండి, చాలాసేపు అయితే వెయిట్ చేసాము మనం సన్ రైజ్ చూడడానికి అయితే. చాలామంది మేమే ఎర్లీగా వెళ్ళామంటే మాకన్నా ఎర్లీగా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు పాపం. వాళ్ళందరూ కూడా చూడండి ఎంతమంది ఉన్నారో వ్యూ పాయింట్ చూడడానికి. చాలా బాగుందండి అసలు వ్యూ పాయింట్ అయితే. ఇంకా సన్ రైజ్ వ్యూ పాయింట్ రాకుండానే ఆ మేఘాలు అవి కూడా చూడండి అసలు ఎంత బాగున్నాయో అని, చాలా బాగుంది. కానీ చాలా లేట్ అయిందండి వ్యూ పాయింట్ రావడానికి అయితే. చాలాసేపు వెయిట్ చేసాము. ఇలా రాకెట్ వెళ్తుందని చెప్పేసి క్యాచ్ చేశాను. అది కొన్ని డ్రోన్ కూడా తీసుకొచ్చారనమాట. అక్కడ ఉన్న వాళ్ళు డ్రోన్ పంపించారు. ఎంతసేపు వెయిట్ చేసినా సన్ అయితే రాలేదు. చాలా టైం పట్టేసింది రావడానికి. మా వాళ్ళ పాప నిద్రలో ఉండగా తీసుకొచ్చేసాను 4కే లేపేసి. వాళ్ళు నిద్రకు వచ్చేసి మా చిన్నోడు అయితే లేవలేదు పాప. మా పెద్దోడు అలా కూర్చున్నాడు, కానీ మా చిన్నోడు అలాగే పడుకునే ఉన్నాడు తీసుకొచ్చినప్పటి నుంచి కూడా. చూడండి ఎంతసేపు అయినా సరే రాలేదనమాట. కానీ ఈ లోపల ఫోటోషూట్లు దిగడం ఇది, నేనైతే అలా కెమెరా పట్టుకుని ఎక్కడ వ్యూ పాయింట్ మిస్ అయిపోద్దా అని చెప్పేసి అలాగే కెమెరా పట్టుకుని నుంచునే ఉన్నాను నేను, ఎక్కడ కూర్చోలేదు. మళ్ళీ కెమెరా లోపల పెట్టేస్తే, ఫోన్ లోపల పెట్టేస్తే మళ్ళీ ఎక్కడ వ్యూ పాయింట్ వస్తే మిస్ అయిపోతామని చెప్పేసి అలా క్యాప్చర్ చేస్తూనే ఉన్నాను నేనైతే. ఈ లోపల సెల్ఫీస్ దిగాము, సెల్ఫీ తీసుకున్నాము మా గ్యాంగ్. ఇదిగోండి మన సన్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది అసలు వ్యూ పాయింట్. కెమెరాని అయితే ఫోకస్ చేయడం వల్ల మనకి సరిగా లేకపోవచ్చు. కంట్లో పడిందండి అసలు ఆ వీడియో తీస్తుంటే, గ్లాసెస్ పెట్టుకుని తీసాను తర్వాతను. చాలా బాగుంది అసలు. సన్ రైజ్ వ్యూ పాయింట్ కోసం ఎందుకు ఇంతమంది ఇంతలా వెయిట్ చేస్తున్నారు ఇక్కడ అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఆ వ్యూ పాయింట్ వచ్చిన తర్వాత తెలిసింది ఇలాంటి దానికోసం ఎంతసేపు అయినా వెయిట్ చేయొచ్చు అని చెప్పేసి. ఫైనల్గా వ్యూ పాయింట్ అయితే చూసేసాము, కిందకు వచ్చేసామండి. పైకి వెళ్ళడానికి వాళ్ళు జీపుల్లో తీసుకెళ్లారు, మళ్ళీ కిందకి రావడానికి కూడా జీపులే. బాబోయ్ వెళ్తుంటే పైకి పడిపోతామేమో అని భయమేసింది. చీకట్లో జీపులు అయితే తీయడానికి కుదరలేదండి, తీయలేదు పైకి వెళ్ళేటప్పుడు గట్టను. అదిగోండి అక్కడ కనిపించిన జీప్లే అనమాట. నెక్స్ట్ దారిలో వస్తుంటే సన్ఫ్లవర్ తోట కనిపించింది. అక్కడ ఆగి మళ్ళీ ఆ సన్ఫ్లవర్స్ దగ్గర ఫొటోస్ అయితే దిగాము. బాగుందండి ఇక్కడ.
నెక్స్ట్ ఇంకా మేమైతే రిసార్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదేనండి రిసార్ట్ పేరు వచ్చి హంస హిల్ రిసార్ట్. చాలా బాగుందండి రిసార్ట్ అయితే. మా మార్నింగ్ అయితే బాగా కనిపిస్తుంది అని చెప్పేసి మార్నింగ్ అయితే వీడియో తీసాము. మోడల్ అయితే భలే ఉందండి, ట్రయాంగిల్ షేపు. ఇక్కడైతే అమౌంట్ అయితే రూమ్కి వచ్చేసి 5000 తీసుకున్నారు. మేము 2 రూమ్స్ తీసుకున్నాము, 3 ఫ్యామిలీలకి కలిపి, అంటే అడ్జస్ట్ చేసుకున్నాము మేము. బాగా ఎక్కువ అని చెప్పేసి 2 రూమ్స్ తీసుకున్నాము. 2 రూమ్స్కి 5000 తీసుకున్నారు. ఒక నైటే కదా అని చెప్పేసి అడ్జస్ట్ అయిపోయాం, సరిపోయింది మాకైతే. టీ తాగుతున్నాం మేము. ఈ లోపు మా వారు తీశారు ఈ వీడియో అయితే. చాలా బాగుందండి రిసార్ట్ అయితే. లోపల రూమ్స్లో కూడా చాలా బాగుంది, బయట కూడా చాలా గ్రీనరీగా బాగా మెయింటైన్ చేశారు. రిసార్ట్ అయితే చాలా బాగుందన్నమాట. రిసార్ట్ చుట్టూ వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంది. వెనకాల నైట్ క్యాంప్ ఫైర్ వేశారని చెప్పాం కదండి, అదైతే ఇక్కడేనండి నైట్ మేము డాన్స్లో వేసి క్యాంప్ ఫైర్ వేసింది. దీని వెనకాల ఉన్న రూమ్స్ అవండి. అవైతే ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ ఇవి రూమ్స్ కన్నాను. అందులో అయితే ఎక్కువ మెంబర్స్ పడతారు. బెడ్ వచ్చేసి కొంచెం పెద్దది ఉంది ఈ రూమ్ కన్నాను. లోపలికైతే వెళ్ళలేదు మేము, బయట నుంచే చూసాము. అవి కూడా ఆ మోడల్ కూడా బాగుంది. ఇవేనండి మా రూమ్స్ అయితే. చూపిస్తాను రండి లోపలికి. చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. బయట గార్డెనింగ్ కానీ రూమ్లో కూడా రూమ్ అయితే చాలా బాగుంది. బెడ్ చూడండి, 6x6 అండి బెడ్ అయితే. 2 చైర్స్, టేబుల్, కూర్చుని మనం ఫుడ్ తినడానికి. వాష్రూమ్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగుంది వాష్రూమ్ కూడా. గీజర్ కూడా ఉందండి లోపల. ఇదిగోండి నైట్ మనం చూపించిన క్యాంప్ ఫైర్ వేశారు కదండి, అదే ఇక్కడ నుంచి కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ విండోస్లోంచి సింపుల్గా చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము లంసింగ్ నుంచి. ఇక్కడ బోటింగ్ చేస్తున్నారండి. బోటింగ్ చేస్తున్నారు కదా అని చెప్పేసి ఆపారు మా వారు. ఎవరైనా వెళ్ళి బోటింగ్ చేస్తారని, ఎవరికి ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి ఎవరు అయితే దిగలేదు. చూసి ఇంకా వచ్చేసాము. ఇంకా అలా ఎదురుకెళ్తుంటే స్ట్రాబెర్రీ ఫామ్ ఉందని చెప్పేసి అన్నారండి. స్ట్రాబెర్రీ ఫామ్ చూడడానికి అయితే మేము స్టార్ట్ అయ్యాము అక్కడి నుంచి. చికెన్ షాప్లు ఫిష్ మార్కెట్ భలే ఉందండి. గిరిజనులైనా కూడా చాలా బాగుంది. వీళ్ళందరూ కూడా పనికి వెళ్తున్నారు. వీళ్ళందరినీ కూడా వీడియో తీశాను. వాళ్ళందరూ చూస్తున్నారు నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి. కార్ స్లో చేసి అలా వీడియో తీసామండి. ఇక్కడ చీర కట్టుకునే విధానం భలే డిఫరెంట్గా ఉందండి. చీర అయితే చాలా ఈజీగా డ్రాప్ చేసేసుకుంటున్నారు. వాళ్ళ ఫేస్లు చూడండి పాపం ఎలా అయిపోయో, నీరసం వచ్చేసింది. పెద్ద పెద్ద అడ్వెంచర్స్ చేసిన తర్వాత ఫేస్లు కొంచెం ఇలా ఉన్నాయండి. నైట్ అయితే అరకు నుంచి లంబసింగ్ స్టార్ట్ అయినప్పుడు అయితే మామూలు అడ్వెంచర్స్ కాదండి బాబు. అసలు అది వీడియో తీయడానికి కుదరలేదు, కానీ వీడియో తీస్తే మీరు కూడా భయపడతారు. ఇదిగోండి స్ట్రాబెర్రీ ఫామ్ అయితే వచ్చేసింది. ఇదే ఎంట్రన్స్ లోపలికి. ఇలా కూడా లేవండి రోడ్లు. నైట్ వచ్చినప్పుడు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. అసలు ఎలా ఉన్నాయో కూడా కనపడడానికి లేదు, చీకటి అంతాను. ఇదంతా కూడా ఇవన్నీ కూడా స్ట్రాబెర్రీ ఫార్మ్సేనండి. ఇంకా ఎదరికి చాలా ఉన్నాయి. మేమైతే ఇక్కడైతే ఆగాము. ఇదిగోండి స్ట్రాబెర్రీ మొక్కలు. ఎలా అంటే ఒక లైన్ ఏమో స్ట్రాబెర్రీ మొక్కలు, ఒక లైను బొప్పాయ అలా వేశారండి. పూల మొక్కలు కూడా వేశారు. ఇటు సైడ్ ఏమో చూడండి బంతి మొక్కలు, కాలీఫ్లవర్ మొక్కలు ఇవన్నీ వేశారు. ఇదిగోండి ఇక్కడ చూడండి కీరా వేశారు. ఇదిగోండి ఇక్కడ కీరా ఉంది చూడండి. ఇది వచ్చేసి క్యాబేజీ అండి. క్యాబేజీ కూడా ఉంది ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఒకటంటే ఒకటి కనిపించింది, ముగ్గింది స్ట్రాబెర్రీ ఫ్లవర్స్ చాలా బాగున్నాయండి. బంతి పువ్వులు, గులాబీలు అయితే చాలా బాగున్నాయి. ఇవంతా కూడా స్ట్రాబెర్రీయే. ఇక్కడే స్ట్రాబెర్రీలు అమ్ముతున్నారండి. బాక్స్ వచ్చేసి 100 రూపీస్. అలాగే స్ట్రాబెర్రీ జామ్ కూడా అమ్ముతున్నారు. టేస్ట్ కూడా ఇచ్చారు, చాలా బాగుందని చెప్పేసి మేమైతే తెచ్చుకున్నాము. చిన్న డబ్బా అయితే 150ది ఉంది, 250ది ఉంది. మేమైతే 250 తెచ్చుకున్నాం, మా పిల్లలు జామ్ తింటారని చెప్పేసి. ఇదిగోండి క్యాబేజీ చూపించాను కదా ఇందాక, క్యాబేజీ.
అడ్వెంచర్స్ చేసామని చెప్పాం కదండి. అవి ఏంటంటే మేము అరకు నుంచి లంసింగ్ స్టార్ట్ అయినప్పుడు రోడ్లు అయితే అస్సలు బాగోలేదండి. నైట్ ఒకటి అయిపోయింది. 6:30 7కి బాగా చీకటి పడిపోతుంది. 5కి చీకటి పడిపోయింది. 6 అయిపోయింది మేము ఆల్మోస్ట్ లంసింగ్ దగ్గరకు వచ్చేలోపు. చాలా దారుణంగా ఉన్నాయండి రోడ్లు. రోడ్లు వేస్తున్నారు, అందువల్ల ఎక్కడ గుంట ఉన్నది ఎక్కడ రోడ్డు అని తెలియలేదు. అందులోకి మా కార్ ట్రబుల్ వచ్చి ఆగిపోయింది. దానివల్ల చాలా ఇబ్బంది అయింది, అసలు చాలా ఇబ్బంది పడ్డాము. ఒకసారి కారు ఆగిపోతే కిందకి దిగి తోయాలన్నా కూడా భయం వేసిందండి. చుట్టూ చీకటి, ఏమవుద్దో ఏంటని చాలా భయం వేసింది. గుండెలు ఎలా ఏమంటారు, అరచేతుల్లో గుండెలు పట్టు కూర్చున్నాం అనమాట. మా వారు చాలా జాగ్రత్తగా తీసుకొచ్చారు. ఇదిగోండి మళ్ళీ మేము స్టార్ట్ అయ్యామని చెప్పాం కదా, ఎర్రవరం వాటర్ ఫాల్స్ చూడడానికి అయితే వెళ్తున్నాము. ఈ లోపల దారిలోని మాకు చీకులు కనిపించి చీకులు తిందామని ఆగామండి. చీకులు అయితే చూడండి ఇలా రెడీ చేసేసి ఇలా కాలుస్తున్నారు. నెక్స్ట్ ఇదిగోండి ఎర్రవరం కాలువకి అయితే చీకులు తిన్నాక స్టార్ట్ అయిపోయాము, వెళ్తున్నాము. అడ్వెంచర్స్ సగమే చెప్పాను కదండి. ఆ రోజు నైట్ అయితే అలా అయితే జరిగిందండి. మాకైతే కార్ అయితే ఆగిపోయింది. చాలా భయపడ్డాము. చీకటి, బయట తిరగాలన్నా చుట్టూ అడవిలా ఉంది, చాలా భయం వేసింది. ఇప్పుడు ఎర్రవరం వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నామండి. ఇది కూడా 1.5 కిలోమీటర్ నడవాలని చెప్పారు ఆటో వాళ్ళు. మేము ఎక్కించుకుంటా ఉన్నారు. మేము ఏదో పెద్ద పోటుగాళ్ళలాగా నడిచి వెళ్ళిపోతామని చెప్పేసి వెళ్ళాము, నడవలేకపోయాం. ఇదిగోండి మా అన్నయ్య మా వదిన పట్టుకుని తీసుకొస్తున్నారు. నీరసం వచ్చేసింది ఆవిడకి. ఇంకా అలా సరదాగా మాట్లాడుకుంటూ అయితే వెళ్ళిపోయాము. మీరు ఎవరైనా సరే అరకు నుంచి లంసింగ్ వెళ్ళాలనుకుంటే మాత్రం ఎర్లీగా స్టార్ట్ అవ్వండి. ఇదిగోండి water falls, Erravaram water falls చాలా బాగుంది. ఎందుకంటే నైట్ జర్నీ చాలా ప్రమాదం అండి. అసలు రోడ్లు అయితే వేస్తున్నారు కాబట్టి రోడ్లు అసలు బాగోలేదు. సో దానివల్ల ఎర్లీగా ఆఫ్టర్నూన్ అయినా స్టార్ట్ అవ్వండి, లేదా నైట్ అక్కడే స్టే చేసి మార్నింగ్ అయితే లంసింగ్ స్టార్ట్ అవ్వండి. ఇది ఒక మాకు చిన్న సజెషన్ అనుకోండి. మేము ఎందుకంటే మేము స్ట్రగుల్ అయ్యాం కాబట్టి మీకు చెప్తున్నాము. ఇక్కడ కొంచెం మేము ఎర్రవరం వాటర్ ఫాల్స్ దగ్గర అప్సెట్ అయ్యామండి. ఎందుకంటే ఎంత నడిచి వెళ్ళాం కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత స్నానం చేయాలనిపించింది, చేయలేకపోయాం. బట్టలు ఏం తీసుకెళ్ళలేదు, చూసేసి వచ్చేసాము. దారిలో వచ్చేటప్పుడు మళ్ళీ చింత చెట్టు దగ్గర ఆగి మా అన్నయ్య చింతకాయలు కొడుతుంటే మేము ఏరుకుంటున్నాము. అలా సరదాగా ఫన్నీగా చింతకాయలు కొట్టుకుని తింటూ నడుచుకుంటూ వెళ్ళిపోయాము. మా పిల్లలు కూడా పాపం ఇబ్బంది పెట్టకుండా ఆ 1.5 కిలోమీటర్ మా హర్షి అయితే వెళ్ళేటప్పుడు నడిచాడు, వచ్చేటప్పుడు నడిచేశాడు. మా చిన్నోడు పాపం వెళ్ళేటప్పుడు ఎత్తుకున్నాం కానీ ఇంకా మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు అయితే నడిచి వచ్చాడు. ఇదిగోండి స్ట్రగుల్ వచ్చిందని చెప్పాం కదండి కారుతోని. మా అదృష్టం చాలా బాగుందనుకోవాలి ఆ రోజు. లంసింగ్లో ఆగిపోవాల్సిన కారు రాజమండ్రి దగ్గరకు వచ్చాక ఆగిందండి. చాలా అదృష్టం అండి అసలు ఆ రోజు. ఆ టైంలో ఆగుంటే మా పరిస్థితి ఏంటండి, పిల్లలతో ఉన్నాము, చుట్టూ అడవి, చీకటి, చాలా అదృష్టమే అనుకోవాలి. ఇంకా రాజమండ్రి దగ్గరకు వచ్చాక కారు ఆగిపోయింది. బ్యాటరీ అయిపోయిందంట, బ్యాటరీ ప్రాబ్లం అని చెప్పేసి అన్నారు.
మెకానిక్ని తీసుకొచ్చారు వెళ్ళి. ఇక్కడ 1 అవర్ టైం పట్టేసింది మెకానిక్ వచ్చి చేసేసరికి. ఆయన బ్యాటరీ తీసుకొచ్చి మా బ్యాటరీతో కార్ స్టార్ట్ చేశారు. కొత్త బ్యాటరీ వేయించాలని చెప్పారు, దానికి టైం పడుతుందని చెప్పేసి అలా చేసి స్టార్ట్ అయిపోయాము. ఇదండి మేము చేసిన అడ్వెంచర్స్ అయితే. ఇంకా మేము రావులపాలెం అయితే వచ్చేసాము. నైట్ రావులపాలెంలో ఉండి మార్నింగ్ అయితే మా ఊరికైతే స్టార్ట్ అయిపోయాము, భీమవరం మేమైతే. ఇదండి ఈ విధంగా అయితే మా టూర్ అయితే జరిగింది, అరకు టూరు. మా వీడియోస్ అన్ని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.